ఫస్ట్ అన్ని వస్తాయి. అన్నీ వస్తాయి అన్న. దీంట్లో లైవ్ అన్నీ వస్తాయి. ఫస్ట్ వచ్చిందనా ఆయన కూడా ఇచ్చింది. ఫస్ట్ వచ్చింది ఆయనకి.
హలో రావాలి నాలుగవ జత వారు. పెట్టుకోండి డీజే పెట్టుకోండి, కొంచెంసేపు డీజే పెట్టుకోండి. GA బుల్స్ గుత్తి ఆదిల్ గారు అక్కంపేట.
గౌరవనీయులు రెండో బహుమతి దాత ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. రెండో బహుమతిగా అరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు సుబ్బనరసమ్మ పెద్ద పెంచలయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఎలకచర్ల నరసింహ గారు గౌరవనీయులు రెండో బహుమతి దాత అరవై వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. వారు ఈ యొక్క జతను ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి.
ఏ पकड़ रे ये लाया छतरी वाले फुल हीट आता है, छतरी वाले उसको फुल हीट आता है।
రెండో బహుమతి దాత ముందుకు రావాలి వారు. కానీ కీర్తిశేషులు సుబ్బనరసింహ పెద్ద పెంచలయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఎలకచర్ల నరసింహ గారు ఈ యొక్క కార్యక్రమానికి రెండో బహుమతిగా అరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. వారి తరఫున వారి కుటుంబ సభ్యులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
బా.
అలాగే ఈ కార్యక్రమాలన్నీ కూడా పోతిరెడ్డి అప్పిరెడ్డి గారు వారి కుమారుడైనటువంటి పోతిరెడ్డి రెడ్డయ్య గారు వారి ఆధ్వర్యంలో ఈ యొక్క పోటీలన్నీ కూడా నిర్వహిస్తున్నారు. గౌరవనీయులు వారికి కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు. కొద్దిగా సైడ్ జరుపుకోండి. గౌరవనీయులు రెండో బహుమతిగా అరవై వేల రూపాయల దాతలు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
రెండో బహుమతిగా అరవై అరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు సుబ్బ నరసింహ పెద్ద పెంచలయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఎలకచర్ల నరసింహ గారు అరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. వారి తరపున వారి కుటుంబ సభ్యులు ఈ యొక్క జత ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. చప్పట్లు కొట్టాలి ఒక్కసారి గట్టిగా అందరూ. రైట్, thank you అండి. గౌరవనీయులు ఎలకచర్ల నరసింహ గారు రెండో బహుమతిగా అరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. గౌరవనీయులు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, thank you.
పిల్లనాయలు తెలిసిందా? పిల్లోడు ఆయన గోవుట్లో ఉన్నాడు. పందెం పెట్టాము వీడిలో చూడు కుంటలయ్య అంటారా వాళ్ళ పెద్ద పిల్లోళ్ళు ఉంటే పెద్దోడు పెంచలేయ్యా వాళ్ళ అక్క కొడుకు మేకల కొడుకు వచ్చింది చూడు. వాళ్ళ అమ్మ ఆయన
రైట్, సైడ్ వెళ్ళిపోవాలి అందరూ,
ఏదో పానం
సైడ్ వెళ్ళండి.
కోర్టులో ఫస్ట్ పని నువ్వే వేస్తాను నేను ఫస్ట్ వద్దులేని ఐదు సూర్యులు అనేది పెట్టాలని ఐదు రెండు ఐదు లక్ష రూపాయలైనా సై అని
కానీ అలా లేట్ అవుతుంది.
ఓయమ్మ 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 ఏందిరా స్వామి.
శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో డ్రాలో నెంబర్ నాలుగవ జత అయినటువంటి GA బుల్స్ గుత్తి ఆదిల్ గారు, అక్కంపేట గ్రామం, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? కెవ్వు కేక. మొదటి బహుమతి ఎనభై వేల రూపాయల కట్ట. ఇరవై నిమిషాల సమయం, ఎనభై వేల రూపాయల కట్ట కట్ట. Hello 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 hello.
వాళ్ళు వచ్చే ఎద్దులు బరువు అనిపిదే అసలు అలాగా బెంకొని పోతాడు తొలతది బండ.
నాలుగవ జత అయినటువంటి శ్రీ దత్తగిరి స్వామి ఆశీస్సులతో జియా బుల్స్ గుత్తి ఆదిల్ గారు, అక్కంపేట గ్రామం, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గర్లదిన్న వారి జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత కన్నా పది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఐదవ జత వారు ఓం శ్రీ గంగా పార్వతి ఆశీస్సులతో, అమ్మవారి ఆశీస్సులతో, శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా ఛత్రపతి సత్యదేవ్ గిత్తల జత బయలుదేరి రావాలి. కృష్ణా జిల్లా నెక్స్ట్ వచ్చే జత మంచి పోటీనిస్తాయి. ఆ తదుపరి జత మంచి కాంపిటీషన్. ఆ తదుపరి మొత్తం ఎనిమిదవ జత వరకు కూడా ఇలా కౌంటింగే, ఎలక్షన్ల కౌంటింగే. తగ్గేదరని ఎవ. స్వామి శరణం, నువ్వు వీడియో తీసుకునే దానికి లైవ్ వేస్తున్నావు. అట చల్లగా చెట్టు కింద పోయి కూర్చొని చూసుకోపో. లైవ్ ఇస్తున్నావు, ఓకేనా? యూట్యూబ్ లోంచి మూడు లైవ్లు ఉన్నాయి, ఏమైనా చూసుకో, బాధలే. ఏకా ఆషామాషి కాదు, అట్లూరు క్రాస్ బండ మజాకన అర్రా. కెవ్వ కేక. ఆహా, చివరి సెకండ్ వరకు పోరాటం. ఛార్జింగ్ ఫుల్ అయింది ఇంకా. అయ్యా ఛార్జింగ్ ఫుల్ అయింది పో తొక్కు. వీళ్ళందరినీ బయటికి పంపించు, వీళ్ళందరినీ ఆ వెనకలో ఉండే వాళ్ళందరినీ తాళ్ళ బయటికి పంపించండి, పంపించు. జనాలు ఎందుకు అంటావాడా? అందరికంటే అందరినీ ఇప్పుడు లైన్లో తాళ్ళ బయటికి పంపించు. చెప్పు, ఏం కాదు పో, తాళ్ళ బయట తాళ్ళ బయటికి పంపించాను. కానీ వాళ్ళు ఇంకా లోపలికి వస్తూనే ఉంటారు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు. బాబా పెద్ద ఆయన దొక్కుతాయి అనా నుంచి కొద్దిగా దూరం జరుపుకోండి అన్నా, జాగ్రత్త, దూరంగా ఉండాలి ప్లీజ్. మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గర్లదిన్న వారి జత కన్నా పదిహేడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. దూరంగా ఉండాలి జనాలు కొద్దిగా ప్లీజ్, జాగ్రత్త అండి. కేకలేయాలా చెప్పండి, కట్టాలా? మీ చప్పట్లే వారికి లైలా దుప్పట్ల మిత్రమా. తగ్గదల నీ అవ్వ. కనుక్కున్నాడు ఆదిలు కూడా. అవకాశం మరి చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా.
ए पानी लगा बाटल
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపూర్ జిల్లా వారి జత కన్నా పదకొండు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మూడవ స్థానానికి మూడవ రౌండ్లో పదకొండు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
पीने दिए पीने बुझा पूरा लगा तेरा नहीं है।
ఆహా! కేక! లేదు, కరెంటు ఛార్జింగ్ పెట్టాలా? అదే బ్యాటరీ ఛార్జింగ్ తగ్గిపోతుంది. కేకలయ్యారా రైతు సోదరులారా?
ఐదవ జత వారు జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఛత్రపతి సత్యదేవ్ గిత్తల జత బయలుదేరి రావాలి. కృష్ణా జిల్లా వారి జత రెడీగా రావాల్సిందిగా ఆహ్వానిస్తున్న వారిని. ఆరవ జత శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్యవారిపల్లె కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా వారి జత పోటీకి రెడీ చేసుకోవాలి. వారు కూడా ఏడవ జత రెడీ కావాలి. ఎనిమిదవ జత కూడా మంచి కాంపిటీషన్ జత రెడీగా ఉండాలి.
ఎనిమిది కాదు పది కార్లు వచ్చింది మొత్తం. కడప జిల్లా ఈ రెండు, ఈ కడప జిల్లా అవి ఒక కారు
ఆ కెవ్వు కేక. ఆహా
పోయినసారి కూడా రెండో ప్రైజ్ వచ్చింది. రెడ్డిపల్లి కంట పామసముద్రం రెడ్డిపల్లి ప్రైజ్, బోయినపల్లి కాడ ప్రైజ్ కాలాగి అవి రావు.
ఆహా,
ఏది కూడా పట్టిన
సరే కేకలయ్యాల, విజులు కట్టాలా, జత చివరికి వెళ్ళిపోతాయి. ఆహా కెవ్వు కేక. నీళ్లు పోసే వాళ్ళు ఇద్దరు తిరగండి. మీరు డజన్లు అర డజన్లు తిరుగుతాడే కాదు. ఏ సూరే అందరినీ దొరికేసారా కమలాపురం నుంచి? ఆ పూర్తిగా టచ్ కావాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత కన్నా నిమిషం ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. నిమిషం ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. అన్నా మీరు ఇక్కడ గుంపైనారన్నా నా ఈ ఈ జనాలు కొద్దిగా వెనక్కి పంపించు, ఏమనుకోవద్దు. బయటికి కూడా పంపిస్తే ఇంకా మేలు, ఆడ గ్రూప్ గ్రూప్ ఎక్కువైంది. చెప్పండి అన్నా, జనాలు ఎక్కువైతారు, ఇంకా జతలకు వెనక్కి పంపించు, ఏమనుకోవద్దు.
ఐదవ జత వారు బయలుదేరావాలండి. కేక, గట్టి పోరాటం చేయాల, అవకాశం ఉంటది. శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో GA బుల్స్ గుత్తి ఆదిల్ గారు, అక్కంపేట, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. అయ్యా ఛార్జింగ్ ఫుల్ ఎక్కింది రౌండ్ లో, తొక్కుతున్నాడు ఎక్సిలేటర్. అలాగే లాండ్ ఆర్డర్ పర్యవేక్షణలో భాగంగా గౌరవ పోలీస్ వారికి కూడా స్వాగతం సుస్వాగతం. సార్ లోపలికి రాండి సార్. ఆ జనాల్లో ఆ చివర ఈ చివర గుంపులు ఎక్కువ ఉన్నారు, వాళ్ళు బయట పంపించాలి సార్. నా ఒకసారి మీ కమిటీ వారు చూడండి, ఆడ జనాలు ఎక్కువైనారు, ఇంకా లోపలికి వస్తారు, పంపించండి అక్కడికి. చూడండి కమిటీ వాళ్ళు సైలెంట్ గా ఉంటే ఎట్లా, బయట పంపాలా? ఏ లైవ్లు కూడా ఇస్తున్నాం, వాళ్ళు అడ్డం ఎందుకు? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో నిమిషం నలభై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సార్ తాళ్ళ బయటికి పంపిస్తే బాగుంటుంది సార్ వాళ్ళను. అనా అక్కడ తాళ్ళు వేయనాడు కొద్దిగా చూడు. ఏ ఇంకా ఇప్పుడు నాలుగు జతలు రెడీనా? నా ఒక్కసారి అక్కడ తాళ్ళు దించేసి లోపలికి వచ్చారు సార్, ఒక్కసారి చూడాలన్నా, జనాలు ఎక్కువైతే చూడు. తాళ్ళ బయటికి పంపించి ఆ తాళ్ళు కట్టించండి అక్కడ, ఆ సున్నం పోసిన వాళ్ళు ఒకసారి పంపించండి అక్కడికి. తాళ్ళని కొసలు దించి లోపలికి వస్తున్నాను చూడండి. బయటికి వెళ్ళండి అక్కడ. ఏకా అబ్బా, మూడు సిక్స్లే పడ్డాయి.
అనా ఐదవ జత వారు బయలుదేరావాలి. ఓం శ్రీ గంగా పార్వతి అమ్మవారి ఆశీస్సులతో, శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఛత్రపతి గిత్తా, సత్యదేవ్ గిత్తా బయలుదేరి రావాలని మీ జతతో. కెవ్వు కేక. అబ్బా, సింహ సింహ సింహలాడుతుంటది. కేక వస లేదు, ఛార్జింగ్ పెట్టాలా ఫుల్గా. కేకలయ్యారు, విజులు కట్టాలా రైతుల సోదరులారా. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. బయలుదేరి రావాలండి, కాడి కట్టాలా. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. తుక్కు తుక్కే పులగం పచ్చడి తెచ్చినట్టే. అయ్యా, సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ అండి.
ఆహా, కేకలు వేయాలా, చప్పట్లు కొట్టాలా మరి? కెవ్వు కేక. ఇప్పుడు మంటెక్కింది పో ఫుల్గా. ఈపు సాపు చేశారు. ఆహా, ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కూడా జత కన్నా కూడా చాలా వెనకబడి కొనసాగుతున్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సైడ్ జరుపుకోండి. పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు చెప్తున్నా, లైన్లో బయట కూర్చోండి సార్, పంపించండి సార్. చెప్తే ఏమని చెప్తున్నా, ఏం మీరు ఏ ఇంట్లో కూర్చున్నట్టు కూర్చున్నారు బాగిడా, బయట పోండి. అబ్బా కేక, అబ్బా భాష చాలా రోజులైందిలే దొరక్క.
ఓ
తొక్కుతున్నాడు ఇలా మట్టగా పోగులు పెట్టాడుగా.
నా చింటూనా అన్నా అన్నా ఏం అన్నా
సాగదీశారు రవాణా. సమయం ఏ రెండు నిమిషాలు ఉన్నది.
ఛార్జింగ్ రే పవర్ బ్యాంకు
శ్రీ దత్తగిరి స్వామి ఆశీస్సులతో GA బుల్స్ గుత్తి ఆదిల్ గారు, కమలాపురం, అక్కంపేట, కమలాపురం మండల, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? మట్టగా తొక్కినాడు, వంద అడుగులు తొక్కినాడు ఎక్సిలేటర్, తిప్పేస్తే తెలుస్తుంది.
ఆడా రే స్వామి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీకు సమయము ఆఖరి ఏక్ మినిట్ కే లియే ఒకే ఒక్క నిమిషము ఉన్నది.
ఏంది నా
కర్ర కర్ర కావాలి, తీసుకురా పోనా, తెచ్చుకో పాడిపోయి. ఆయన ఇయ్యడు, ఆయన లోకంలో ఆయన ఉన్నాడు. పోనా కర్ర కర్ర అయినా.
బయలు ఐదవ జత కూడా పోటీకి వచ్చాయి. కట్టడన గాడి కూడా కట్టుకున్నారు రెడీగా. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. ఇరవై సెకండ్లు, పది సెకండ్లు.